జీవితం ఎప్పుడూ తేలిక కాదు. ఒకసారి పరిస్థితులు బాధ పెడితే మరోసారి నువ్వు నా అని నమ్మిన వారు అపరిచితుల్లా ప్రవర్తిస్తారు. కష్టపడ్డ తరువాత కూడా ఫలితం మాత్రం రాదు. కొన్నిసార్లు పెట్టుకున్న ఆశల వల్ల బాధపడవలసి వస్తుంది. ఆలోచించు, ఈ కష్టాలు నీకు పడటం నేర్పలేదు. ప్రతి మోసం, ప్రతి ఓటమి, ప్రతి బాధ, నీ సంవత్సరాల ఎదురుచూపు నీకు పడడం నేర్పాయా? లేదు. నువ్వు గెలవడానికి, నీ లోపల ఉన్న శక్తిని మేల్కొల్పటానికి దోహదపడ్డాయి. నీకు పుస్తకాలు నేర్పలేనివి జీవితం నేర్పుతుంది. ప్రతి దెబ్బ, ప్రతి కన్నీటి చుక్క ఒక విలువైన పాఠం నేర్పుతాయి. అందుకే పరిస్థితులు కఠినంగా మారినప్పుడు పారిపోవద్దు. ఆగు, అర్థం చేసుకో, నేర్చుకో. ఎందుకంటే అనుభవం ఒక గొప్ప పాఠం. దాన్ని ఎవరూ లాక్కోలేరు. ఆ అనుభవమే నిన్ను చీకటిలో కూడా వెలుగు చూడగలిగే మనిషిలాగా తయారు చేస్తోంది.